77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అయ్యన్న సమక్షంలో చెట్టుపల్లిలో 30 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరిక. సర్పంచ్ సహా పలువురు వార్డు మెంబర్లకు టిడిపి తీర్థం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలంలోని చెట్టుపల్లిలో సర్పంచ్ సహా 30 కుటుంబాలు మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం కండువాలు వేసి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. చెట్టుపల్లి పంచాయతీ సర్పంచ్ గజాల నాగరత్నం, ఉప సర్పంచ్ గజాల సూరిబాబు, వార్డు మెంబర్లు కరణం రాంబాబు, బంటు రమణ, కంట్రెడ్డి లక్ష్మి, వెలంకాయల నూకరత్నం, మాజీ ఎంపీటీసీ చెల్లూరి అప్పారావు, సీనియర్ కార్యకర్తలు వల్లూరు నాగేశ్వరరావు, గల్లా సూరిబాబు, బంటు సత్తిబాబు, సేనాపతి అప్పారావుతో సహా 30 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని, రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, రాష్ట్రాన్ని మరలా దాడిలో పెట్టాలంటే సరైన నాయకత్వం రాష్ట్రానికి అవసరమన్నారు. ఎక్కడ చూసినా దోపిడీతో రాష్ట్రం కుదేలైంది అన్నారు. ఒక రిజర్వాయర్ లేదని, రాజధాని లేని రాష్ట్రంలో మనమున్నామని ఆయన అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం తన సీటును కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డానన్నారు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన ఊరి, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ ఆలోచించాలన్నారు. చెట్టుపల్లి నుండి ఈ స్థాయిలో తెలుగుదేశం పార్టీని బలపరచడం చాలా సంతోషకర పరిణామమని, రానున్న రోజుల్లో మీ రుణం తీర్చుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జడ్పీటీసీ సుకల రమణమ్మ, లాలం శ్రీరంగ స్వామి తదితరులు పాల్గొన్నారు.
కోట్లు వడ్డీ కడతాడండి. ఇది చేసిన అప్పు 50,000, 50 కాదు 50,000 కోట్లు. ఎప్పుడు తీరుతుంది? ఎక్కడ తీరుతుంది? బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడు. ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడు. ఎన్ని సంవత్సరాలు తెలుసా? 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలకు అప్పు తెచ్చాడు. ఇది 3 నెలలు జైలుకి పోతాడు. వీడు ఆ అప్పు ఎవడు కడతాడండి? చంద్రబాబు కడతాడా లేదా పవన్ కళ్యాణ్ గారు కడతారా? ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా అప్పు తెస్తాడండి బ్రాందీ షాపుల మీద? గెలిచిన వెంటనే బ్రాందీ షాపులు తీసేస్తాడని ఆడవాళ్ళందరికీ మాట ఇచ్చాడు. మాటిచ్చి అప్పు తెచ్చాడు.
అది మగాడు. ఇటువంటి పరిస్థితి వచ్చింది. పిల్లల భవిష్యత్తు పాడైపోయింది, అన్నీ అయిపోయి వేళ రాష్ట్రాన్ని కుదీలు చేసి పారేశాడు. ఎక్కడ చూసినా అప్పు, ఒక రిజర్వాయర్ లేదు, రాజధాని లేదు, అన్నీ చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చక్కదిద్దాలంటే సరైన నాయకత్వం కావాలి. నాయకత్వాన్ని బట్టి కదా నేను బాగుంటే నా వెనకాతలు బాగా నడుస్తారు. నేను పనికిమాలను అయితే నా వెనకాల పనికిమాలు ఉంటారు. అంతే లీడర్ అన్న వాడిని సరైన లీడర్ని ఆలోచించాలి, ఆలోచించే శక్తిని మనం పెట్టుకోవాలి మనం. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, మనం చాలా మంచి మాట అన్నారు. నువ్వు రాజకీయ నాయకుడిగా, ఒక కార్యకర్త రాజకీయ నాయకుడిగా ఎదిగినోని చూసావు జగన్మోహన్ రెడ్డి. ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఏంటో చూపిస్తాను నీకు, ఆ సంగతి చూస్తాను చెప్పండి. ఆ మాట ఎంత అర్థం సార్? ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే పరిస్థితులు ఎలాగుంటే నీకు చూపిస్తాను అన్నాడు. ఆ డైలాగ్ ఎంత పవర్ఫుల్ డైలాగ్ తెలుసు. సినిమా డైలాగ్ కాదు, బయట మాట్లాడారు, స్టేజ్ మీద మాట్లాడాడు. అంతే అందరూ కలిసి పనిచేయాలో నిర్ణయానికి వచ్చాం. నేను కూడా ఆ రోజు చంద్రబాబు చెప్పాను, కళ్ళాల సార్ తప్పదని. మా నాయకులు కొంతమంది ఊ అన్నారు, కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు మాట్లాడాలంటే, రావణాసురుడిని చంపడానికి రాముడు చంపాడా? చంపాడమ్మా. రాముడు దేవుడే కదా మనకి, రోజు పూజలు చేస్తాం కదా మనం. రాముడు వెళ్ళి బాణంతో కొట్టాడు, రావణాసురుడు చంపలేడు, ఒక బాణంతో చచ్చిపోతాడు. కానీ చంపలే, అందరు సాయం కోరాడు. ఆంజనేయుడు సాయం తీసుకున్నాడు, కోతులు సాయం తీసుకున్నాడు, ఉడత సాయం తీసుకున్నాడు. ఆవిడ రావణాసురుడు చంద్రబాబు చెప్పాను నేను, మీరు పవన్ కళ్యాణ్ గారు కలిసి అందరు సాయం తీసుకొని ఈ దుర్మార్గుని రాజకీయ సమాధి చేసేప్పుడు చెప్పాను. ఇటువంటి దుర్మార్గుడు సమాజంలో ఉండకూడదండి, సర్వనాశనం చేసేస్తున్నాడు, కొట్టాలని చెప్తే అప్పుడు పాపం ఇద్దరు పెద్దలు కూర్చొని మాట్లాడుకొని ఒక ఒప్పందానికి వచ్చారు. ఒప్పందానికి వచ్చి ఈవేళ అందరం కలిసి సీట్లు కూడా సర్దుబాటు చేసుకున్నాం. ఎక్కడ చిన్న చిన్నవి ఉంటాయి, ప్రెస్టేజ్లు ఉంటాయి. నేనే చెప్పిన అవసరం అయితే నా సీటు కూడా ఇచ్చేయని చెప్పిన ఆ రోజు నేను. ఒకవేళ ఈ రాష్ట్రం కోసం అది నాకు సీట్ ఇవ్వకపోయినా పర్లేదండి, మీ ఇష్టం ఇచ్చుకోండి అని చెప్పాను. తప్పదు, ఒక్కోసారి తప్పదు, తగ్గాలి, ఎవడో ఒకటి తగ్గాలి వెనక్కి. అందరికీ కావాలంటే ఎక్కడ వస్తుంది, ఎవడో తగ్గాలి, రాష్ట్రం కోసం ఎవడో తగ్గాల్సిందే. నేనే తగ్గుతానని చెప్పాను. అంటే రాష్ట్రం ముఖ్యం, మన పిల్లలు నేమే మన ఎన్నాళ్ళు ఉంటామండి. ఇప్పుడు నాకు 67 సంవత్సరాలు వచ్చాయి, మహా అయితే ఒక 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉంటాం, తర్వాత ఎక్కడ పోతాం పోదాం. తర్వాత పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచించాలి కదా. అలాగే ఆలోచించాం, ఓ నిర్ణయానికి వచ్చాం. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో. ఆ పొరపాట్లు సర్దుబాటు చేసుకొని మాకు ఒకటే దృష్టి, అయ్యన్న పాత్రుడు లీడరా, చంద్రబాబు నాయుడు లీడరా, పవన్ కళ్యాణ్ గారు లీడరా, మనవాళ్ళు లీడరా, మనవాళ్ళు లీడర్ కాదు. మన ఊరు భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు.
ఇదే మన దృష్టిలో పెట్టుకొని పోరాడదాం, తప్పనిసరి విజయం సాధిద్దాం. మీకు తెలుసు, 83 నుంచి చెట్టుపల్లి గ్రామంలో ఏదైనా కార్యక్రమాలు జరిగాయంటే పార్టీ నాతో చేతులు కలిపి తెలుగుదేశం పార్టీ జాయిన్ అయినటువంటి సోదరులకు సోదరి వాళ్ళందరికీ కూడా, సూరిబాబు గారికి, సోదరు వాళ్ళందరికీ, జాయిన్ వాళ్ళందరికీ దానికి మనస్ఫూర్తిగా అంగీకరించడం కాదు, ఒక 10 రోజుల నుంచి నా దగ్గరికి వచ్చి పెడదాం సార్, ఇప్పుడు పెడదాం సార్, ఇప్పుడు పెడదాం అని చెప్పి ఈయన కూడా యాక్ట్ చేసి చూపించారు. ఆ తలనొప్పి నాకు లేకుండా చేశారు. అంచేత మీరు అందరూ కూడా కలిసి పనిచేసి మంచి పూర్వం మెజార్టీ అలా వచ్చి అలా తీసుకొచ్చి నర్సీపట్నం గెలుపులో ప్రథమ స్థానం చెట్టుపల్లి నిలబడాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much అండి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.